మీరు వాలంటీర్గా పని చేస్తున్నారు కదా గతంలో ఇప్పుడు ఎందుకు రీజైన్ చేశారు అనుకు చేయాలనుకున్నారు అన్న మేము జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ ప్రజల దృష్టికి తీసుకోవాలనే సంకల్పంతో మేము మూకుమ్మడిగా రాజీనామా చేయడం జరిగింది అన్న మరి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మొత్తం ఎంతమంది వాలంటీర్లు ఉన్నారు ఎంతమంది రిజైన్ చేస్తారు అందులో చేశారా ముప్పై ఒక్క మంది ఉన్నామన్నా మా బ్లాక్ మా నూలుగుడి గ్రామ పంచాయతీ ముప్పై రెండు మంది వాలంటీర్లు ఉన్నారు ముప్పై రెండు మంది రాజీనామా చేయడం పూర్తిగా చేయడం జరిగిందా అంటే ఇప్పుడు మీకు మళ్ళీ ఎట్లా ఎందుకని రాజీనామా చేస్తారు కష్టపడాలని చేస్తున్నారా ఆ యొక్క ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ప్రభుత్వం అధికారం తెచ్చుకోవాలనే ఉద్దేశంతో రాజీనామా చేయడం అనేది జరిగిందా అట్లా అనుకుంటున్నారా లేదంటే చంద్రబాబు నాయుడు గారు పదివేల రూపాయలు సాలరీ చేస్తున్నాం అంటున్నారు అట్లేదా అటువంటి ప్రభావం వాళ్ళకి స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రెండోసారి అధికారం ఇచ్చేదానికి సంకల్పంతోనే మేము ఈ రోజు రాజీనామా చేయడం అనేది జరిగిందన్న అది కూడా మా సర్పంచ్ ఉమాపతి గారు ఆధ్వర్యంలో మీరు చెప్పండి మీ వాలంటీర్లు అందరి ద్వారా ఈ రోజులు ఇంతవరకు నూలు వేడి ఆదర్శ వాలంటీర్ అనగల ప్రతి గ్రామంలో కూడా మన వాలంటీర్ పేరు చెప్పి సమర్చుకుంది ఏ గ్రామంలో లేదు నూలు నన్ను నన్న పిల్లలు కూడా పోతా పోతా ఏమన్నా నూలు వేడి వాలంటీర్ చూసి నేర్చుకోండి అన్నారు మీరు కూడా ఇదే ఉంటారు కదా ఇస్తున్నారు తర్వాత మా వాలంటీర్లు ఏ పొద్దున్నే అందుబాటులో ఉండి ప్రతి వార్డులో కూడా ఏ సమస్య ఉన్నా ఐదు నిమిషాలకు వాళ్ళకి మా ఎవ్వరే ఎవరే వాలంటీర్స్ వాళ్ళు ఒక భగవంతులు లెవెల్లో ఆ లెవెల్లో పనిచేసి ఉమ్మడి కుమ్మడిగా కూడా వచ్చి రాజీనామా అద్భుతంగా ముందుకు వచ్చి మా హోల్ అంతా రాజీనామా చేయడం జరిగింది జగన్ రెడ్డి పాలన చేసి వన్ నాట్ సెవెంటీ ఫైవ్ లెవెల్లో ఈ రోజు కూడా మా హోల్ లో మండలంలో నూలు వేడి రాకపోతే రాజకీయం చాలించుకుంటాము మా వాలంటీర్స్ మేమంతా కూడా ఇప్పుడు వాలంటీర్లందరికీ రెండు నెలలు జీతాలు అయిపోతాయి కదా దానికి ఏం ఇబ్బంది లేదా వాలంటీర్ల ఓకే అండి థ్యాంక్ యూ అండి